నేను చాలా సందర్భాల్లో చెప్పిన, పాకిస్తాన్ పిచ్చి కుక్కల్ని కొంతమంది అగంతకులు మట్టు పెడుతూ ఉంటారనమాట. అంటే ఒక స్కూటర్ మీద లేకపోతే ఒక బైక్ మీద వస్తూ ఉంటారు, టక్కున గంధిస్తారు, పాయింట్ బ్లాంక్లో పెట్టి కొడుతూ ఉంటారు, దెబ్బకి షార్ట్ డెడ్ అవుతూ ఉంటారు. జైషే మొహమ్మద్కి సంబంధించి టాప్ కమాండర్ అనమాట అబ్దుల్ అజీజ్ అని చెప్పేసి. సో వీడిని చంపేసినారన్నమాట. ఎవరు చంపినారో తెలియదు, చంపిన వాళ్ళ గురించి నన్ను అడగొద్దు, నాకు తెలియదు. పాకిస్తాన్లో టాప్ టెర్రరిస్ట్ హతమయ్యాడు. జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి టాప్ కమాండర్ అబ్దుల్ అజీజ్ ఇసార్ అనుమానాస్పద అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఆయన మృతదేహాన్ని పాకిస్తాన్లోని పంజాబ్ జిల్లాలో గుర్తించినారు. అబ్దుల్ అజీజ్ భారత వ్యతిరేక ప్రసంగాలు చేయడంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి. ఇదిగో చెప్తున్నా కదా, ఈ పాకిస్తాన్లో ప్రజలు పక్కన పెడితే ఇదిగో ఈ పనికి మాలిన సంత, ఈ ఉగ్రవాద మోకను కనుక మనం ఏరి పారేయకపోతే ఈ విషపురుగులు అనేవి రేపటి రోజున చైనా కావచ్చు, లేదంటే అదే అమెరికా కావచ్చు, మన మీదే ప్రయోగించడానికి అవకాశం ఉంటుంది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కాదు, వందకు వంద శాతం వీటన్నిటిని ఎలిమినేట్ చేయాల్సిందే ఈ విష పురుగులన్నిటిని. వీటిని సామాన్యంగా వదిలిపెడితే ఎలా తయారైతాయి అంటే, ఎలా అంటే గుడ్లు, ఈ దోమ కనుక గుడ్లు పెట్టి లార్వా పొదిగి ఎలా అయితే చేస్తుందో వికృత రూపంలో ఆ మాదిరి తయారు చేస్తుంది అన్నమాట. అజీజ్ మృతదేహాన్ని అతను సహాయకుడు గుర్తించాడు. ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నటువంటి వర్గాల సమాచారం ప్రకారం అతను గుండెపోటుతో మరణించినట్టు తెలుస్తోంది. అయితే అతని మరణానికి కారణం ఇంకా అధికారికంగా నిర్ధారించబడలేదట. ఇప్పటి వరకు ఈ జైషే మొహమ్మద్కి సంబంధించిన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్టులో బుల్లెట్ గాయాలతో అతను మరణించాడన్న వార్తలు అయితే తోసిపుచ్చింది. అబ్దుల్ అజీజ్ ఇసార్ పంజాబ్ ప్రావిన్స్లోని బక్కర్ జిల్లా కల్లూర్కోట్ ప్రాంతంలోని అప్రాష్వాలా నివాసి, జైషే మొహమ్మద్ అగ్రనాయకత్వంలో కీలక వ్యక్తి. అతను చాలా కాలంగా భారత వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్నాడు. భారతదేశంలోని అనేక ఉగ్రవాద దాడులకు సూత్రధారి. అసలుకి వీళ్ళని ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే నిలబెట్టి బతుకుండగానే చర్మం వలవాలి. బహాల్పూర్లోని జైషే ప్రధాన కార్యాలయం మర్కజ్లో అతని అంత్యక్రియలు జరుగుతాయని ఏదో చేసి చచ్చారంట. ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి ఇతర అగ్రనాయకులు, ఉగ్రవాద సంస్థకు మద్దతుదారులు. చెప్పినా కదా మొన్నే ఇదిగో వీళ్ళ మీద వేసేసి ఉంటే ఇంకో వంద బాంబులు తీసుకెళ్ళి పడేసి వచ్చి ఉంటే సగం దరిద్రం పోయి ఉండేది. వీళ్ళని వదిలిపెడితే కనుక పా పనికి మాలిన పాకిస్తాన్ వాళ్ళు ఈ దిక్కుమాలిన సంత మొత్తాన్ని మొన్న పా ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు ఇచ్చిందన్నమాట. మరి దాంట్లో ఎంత దారాదత్తం చేసినారేమో మరి ఈ ఈ సన్నాసులకి. సో వీళ్ళంత త్వరగా ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ మూకలందరినీ కూడా ఆ అగంతుకులు ఎవరైతే ఉన్నారో ఆ దైవాంశ సంభూతులు, నేను వాళ్ళ దైవాంశ సంభూతులుగా మాట్లాడతాను అనమాట. ఆ దైవాంశ సంభూతులు వచ్చేసి లేపేస్తే సగం దరిద్రం పోతుంది ఎక్కడికక్కడ. వాళ్ళు ఎలా అయితే మన దేశంలో చేయాలనుకుంటున్నారో దానికి డబల్ కౌంటర్ ఇస్తే కనుక అప్పుడు చస్తారు, అప్పుడు ఆగుతారు. లేకపోతే అప్పుడు వరకు ప్రాణ భయం అనేది చాలా ఇంపార్టెంట్. అది వీళ్ళకి బాగా రుచి చూపించాలన్నమాట. అప్పుడు వరకు వాళ్ళకి తీట తీరదు.